Hi friends, welcome to మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్. మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద సంత మన pebbair santha. ఈ పెబ్బేరు సంతలో గొర్రెలు బే గొర్రెలు మేకలు, బర్రెలు మరియు ఆవులు అయితే ఫేమస్. చూస్తున్నారు కదా, బేరాలు అయితే నడుస్తున్నాయి. చూస్తున్నారు కదా, బరిగొడు బేరం అయితే ఇట్లా నడుస్తుంది.
కొరికింది అనుకున్నా.
పాల చెకింగ్ అయితే ఇట్లా చేస్తుండ్రు. కొనే ముందు అయితే రైతు ఇట్లా చెకింగ్ చేసుకుంటారు. పాలు ఇస్తుందో ఏదో అని దూడని పాలకిడిచి మరీ చెకింగ్ చేయించుకుంటున్నారు రైతు.
ఇంతసేపు చెక్కించుకునే ఇప్పుడు ఎగరవుతుంది అది. ఇంతసేపు చేయించుకునేలే కానీ
మంది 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 ఉంటారు కాబట్టి
మంది ఉన్నాం కదా, ఇంతసేపు చేయించుకునే
ఇంకోటి
రిలేషన్లో ఒకటి
అట్లా అట్లా
ఒకటి కొన్ని సీకని ఇస్తావు, కొన్ని సీకని ఇస్తావు కదా.
కొన్ని మందుల సెకండ్స్
ఎంతసేపు కాడ చెక్కించుకుంటా.
కట్టాయి అతను కట్టాయి.
యాభై మందిలో పాలు పెడింది.
ఎన్నో అవుతుంది బరగొడు? అవునా, ఎన్నో అవుతుంది?
ఆయన తప్ప మనది కాదు, మేము నీళ్ళకటోళ్ళమే.
అవునా, ఎన్నో అవుతుంది బరగొడు? ఎన్నో అవుతుంది?
ఇది మూడు అవుతుంది,
మూడు అవుతానా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
మూడు మూడు
మూడు మూడు ఇస్తుంది. ఎంత చెప్పినావు ధర?
డెబ్బై.
డెబ్బై వేలు చెప్పిరా. వాళ్ళు ఎంత అడుగుతారు?
వాళ్ళు ఇంకా అడగలే, వాళ్ళ ఆలోచన.
ఆడ అడుగుతారా? అవులే. రైతు బేరం అయితే నడుస్తుంది. చూస్తారు కదా, కొనే ముందు అయితే అన్నీ చెక్ చేసుకొని రైతులు కొంటారు. లేదంటే కాడుపడే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి మోసాలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి చెకింగ్ చేసుకుంటారు పాలైనా అన్నైనా. ఒకసారి వేరే బరగొడ్ల రేట్లు కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఎన్ని అవుతుంది దాదా? ఎన్ని అవుతుంది బరగొడు? మూడోదా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
మూడున్నర ఇస్తుంది.
మూడున్నర ఇస్తుంది. ఏం ధర చెప్పినావు?
తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేల. పొద్దుగాల మూడున్నర, సాయంత్రం మూడున్నరనా? ఏడు లీటర్లు ఇస్తుంది ఒక రోజుకి? అవునులే. ఎవరు మనది?
ఉమ్మలపల్లి
ఉమ్మలపల్లె. చూస్తున్నారు కదా, ఫోన్ నెంబర్ ఇట్లా పనికి వస్తుందా నీకు?
రాదు, లేదు పోనీ.
లేదా? చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, ఎన్ని అవుతుందన్నా బరగుడు?
రెండు
రెండు అవుతుందా? ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది?
నాలుగు
నాలుగు లీటర్లు ఇస్తుంది. పొద్దుగాల సాయంత్రం నాలుగు లీటర్ల, పొద్దుగాల నాలుగు, సాయంత్రం నాలుగు, ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
నాలుగు లీటర్ ఎనిమిది లీటర్
ధర ఏం చెప్పారు?
లక్ష చెప్పినా.
ఒక లక్ష. ఇది దూడ యాది?
పోతుడా పోతుంది.
పొద్దుడ, మేలు దూడ అయితే చెప్పడం జరుగుతుంది. ఎక్కడ అడ్రస్ ఎక్కడ మనది?
షేర్పల్లి.
షేర్పల్లి. ఫోన్ నెంబర్ ఇట్లా చెప్తారా?
చెప్తాం.
చెప్పనా?
Six three zero three zero six eight three two nine.
Six three zero three zero six eight three two nine. మీ దగ్గర ఇంకా వేరే బరిగొడ్లో షెడ్ ఉందా? ఇట్లా షెడ్ ఏం లేదు.
Shed ఏం లేదు, రైతు.
రైతు రైతు అని చెప్తున్నాడు. బరిగొడ్డు అయితే మంచిగా ఉంది చూడడానికి. దూడ కూడా సేమ్ అచ్చం బర్రెలకనే ఉంది. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు రైతు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అనవసరంగా టైంపాస్ కాల్స్ అయితే చేయకండి.
కొంటా అంటే పైసలు తీసుకుంది.
అవునా? నిన్న అయింది బరగొడు? నిన్న అయింది బరగొడు?
అవునా?
ఎన్ని రోజులు కావచ్చు?
ఇంకా రెండు నెలలు అవుతుంది అన్న టైం.
ఇంకా రెండు నెలలు అయితే.
నెక్స్ట్ మంత్లో అవుతుంది.
ఎన్ని ఎంత ధర అయిపోయారు?
తీసుకున్నాం మేమే.
తీసుకున్నారా? ఎంత తీసుకున్నారు?
డెబ్బై వేలకు తీసుకున్నాం.
డెబ్బై వేలకు తీసుకున్నారు.
ముర్రా జాతి.
ముర్రాజాతి బరెగొడు. ఎన్న నెక్స్ట్ నేను ఇది ఎన్నో అవుతా అంటారు?
ఇంకా రెండు నెలలు టైం అవుతుంది ఈయనకి. ఇది రెండో అవుతానే.
నేనైతే రెండో అవుతా. చూస్తుండ్రు కదా, ధరలు అయితే ఇట్లా ఉన్నాయి. కొన్నాడు అని చెప్తున్నారు రైతు. ఈ వారం అయితే ఇట్లా ఉన్నాయి ధరలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన pebbair యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.